ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్న తర్వాత జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తెలంగాణలో మొన్నటి ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకొని నోటాతో పోటీ పడి మరీ ఓట్లు తెచ్చుకున్నారు. ఈ క్రమంలో ఈరోజు రెండు కీలకమైన పరిణామాలు. ఒకటి, పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇంటికి వెళ్ళారు, సమావేశమయ్యారు. అదేంటో కానీ ఈ మధ్య సమావేశమైతే ఇద్దరు బయటకు వచ్చి మీడియాతో మాట్లాడతలేరు. అండ్ పవన్ కళ్యాణ్ కూడా మీడియాతో మాట్లాడకుండానే వెళ్ళిపోతూ ఉన్నారు. అండ్ తెలంగాణ ఎన్నికల ఫలితాల గురించి కూడా చర్చ వచ్చింటది. ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏంటి అని అంటే, I'm not sure, ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నది 100% నిజం అని చెప్పి నేనేమి అష్యూరెన్స్ ఇవ్వట్లేదు. బట్ ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ లాంటి డిస్కషన్ జరుగుతోంది. అండ్ బీజేపీ నేత విష్ణువర్ధన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు దానికి బలాన్ని చేకూరుస్తూ ఉన్నాయి. విష్ణువర్ధన్ రెడ్డి గారు ఒక కమెంట్ చేశారు, చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో కలిసి ఎన్నికల్లో పోటీ చెయ్యాలి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అని చెప్పి ఆలోచిస్తున్నారు అని బీజేపీ నేత విష్ణువర్ధన్ రెడ్డి కమెంట్ చేశారు. మా పొత్తు జనసేనతో మాత్రమే, కాంగ్రెస్ గెలిస్తే సంబరాలు చేసుకున్న చంద్రబాబుతో కాదు. చంద్రబాబు టీం ఏ విధంగా సంబరాలు చేసుకుందో మాకు తెలుసు, పబ్లిక్గా కొన్ని మీరు చూశారు. మా పొత్తు జనసేనతో మాత్రమే, కాంగ్రెస్తో సారీ చంద్రబాబుతో కాదు అన్నారు. చంద్రబాబు కాంగ్రెస్తో వెళ్ళాలనుకుంటున్నారు అని కూడా కామెంట్ చేశారు. ఆయన ఈ వ్యాఖ్య చేయడం కంటే ముందే చంద్రబాబు పవన్ కళ్యాణ్ తోటి మనం కాంగ్రెస్తో కలిసి వెళ్తే బాగుంటుంది అనే డిస్కషన్కి తెరలేపినట్లు, ఇక్కడ దక్షిణ భారతదేశంలో బీజేపీకి ఛాన్స్ లేదు, కాంగ్రెస్తో కనుక కలిసి పోటీ చేస్తే వాళ్ళకి ఇప్పుడు కాసింత పాజిటివ్ వైబ్స్ అనేటివి వస్తూ ఉన్నాయి, మనకు ఉపయోగం ఉంటుంది అని చెప్పి పవన్ కళ్యాణ్ను చంద్రబాబు కన్విన్స్ చేస్తున్నాడు. బీజేపీతో కలిసి వెళ్ళడం చంద్రబాబుకు ఇష్టం లేదు అనే ఒక డిస్కషన్ కొన్ని వర్గాల నుంచి చాలా సీరియస్గా జరుగుతుంది. నాతో చాలామంది ఈ అభిప్రాయాన్ని పంచుకున్నారు. దానికి వాళ్ళు రకరకాల కారణాలు చెబుతూ ఉన్నారు. ఓ పేద మనిషి కూడా మరి అవకాశాలను కొట్టి పడేయలేం, పాసిబిలిటీ ఉండొచ్చు ఉండకపోవచ్చు అని కూడా అన్నారు. పూర్తిగా కరడు కట్టిన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పెద్ద మనిషి కూడా. అంటే నిజంగానే చంద్రబాబు కాంగ్రెస్తో కలిసి వెళ్ళడం గురించి ఆలోచిస్తున్నారా? బీజేపీతో ఇంతకుముందు పడ్డ మనసు ఇప్పుడు చేజారిపోయిందా?
అంటే ఒకవేళ చంద్రబాబు పవన్ కళ్యాణ్ను కాంగ్రెస్తో కలిసి వచ్చే విధంగా ఒప్పించలేకపోతే ఎన్నికలు ఎదుర్కొనే, అంటే మామూలు భాషలో చెప్పాలి అంటే పెళ్లి కంటే ముందే వీళ్ళ బంధానికి విడాకుల, అంటే పొలిటికల్గా మీరు మరో రకంగా తీసుకోకండి. బేసిక్గా ఎన్నికలు ఎదుర్కోవడం పెళ్ళి, అంతకంటే ముందు ఒక ఎంగేజ్మెంట్ లాంటిది, పొత్తు ప్రకటించడం. సో ఆ ఎంగేజ్మెంట్ దగ్గర ఆగిపోతున్నారా? పొలిటికల్ పెళ్లి వరకు వెళ్ళట్లేదా? కలిసి పోటీ చేయడం వరకు అవకాశాలు ఉన్నాయా? ఉంటే ఇద్దరు పలుచన అయ్యే ఛాన్స్ లేదా? జనాలు ఇద్దరిని చెదరించుకునే అవకాశం ఉంటుందా? ఇంకా అదే జరిగితే పవన్ కళ్యాణ్ ఇక దిగజారేయడానికి అవకాశం లేనంత పతనంలో కూరుకుపోయినట్లేనా? పాసిబిలిటీస్ ఎంతవరకు ఉన్నాయి? You just imagine. మీ అజంప్షన్ని కూడా you can share. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళ్తే లాభమని చంద్రబాబు భావించడానికి ఆయనకున్న కారణాలు ఆయనకు ఉండొచ్చు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం బీజేపీతోనే కలిసి వెళ్ళాలంటున్నారు. బీజేపీ నాయకులు ఏమో టీడీపీతో రామంటున్నారు, చంద్రబాబు టీడీపీ కలిసి వెళ్తారంటున్నారు. ఇదంతా చూడండి, ఈ అతుకులు బతుకులు. చివరికి ఏ రెండు అతుక్కుంటాయి? జనసేన టీడీపీ రెండే అతుక్కుంటాయా? దాంట్లో బీజేపీ వాళ్ళు అతుక్కునే అవకాశం ఉందా? ఏమో బీజేపీ నాయకులు ఇంత ఓపెన్గా కమెంట్ చేస్తున్నారే, అతుక్కునే అవకాశం ఉందా? లేకుంటే చంద్రబాబు కాంగ్రెస్ అతుక్కుంటే పవన్ కళ్యాణ్ బీజేపీ అతుక్కునే పరిస్థితి వస్తుందా? ఇదంతా కూడా పవన్ కళ్యాణ్కు తక్కువ సీట్లు ఇచ్చే విధంగా చంద్రబాబు ఏమైనా కనుక ఒక మాస్టర్ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేస్తున్నారా? తెలంగాణలో తనకు వచ్చిన ఓట్లను సాకుగా చూపించి చాలా తక్కువ సీట్లకే తనను పరిమితం చేస్తే ఆ తక్కువ సీట్లలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తాడా? చేస్తే వాళ్ళ క్యాడర్కి ఏమని చెప్పుకుంటాడు? వాళ్ళ అభిమానులకి రకరకాల ప్రశ్నలకు సమాధానాలు దొరకాలి. ఏ విధంగా చూసినా ఈ మొత్తం ఎపిసోడ్లో దారుణంగా పతనానికి, అవమానాలకు గురయ్యేది మాత్రమే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ మాత్రమే. ఈ లైన్ ఒకటి అండర్లైన్ చేసుకోండి, మళ్ళీ మాట్లాడుకుందాం.